హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా Kavali town నుంచి Madhava Rao గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా Kavali town నుంచి Madhava Rao గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ భీమవరం జాతి చెందినటువంటి రెండు పుంజులను అయితే అమ్మకానికి పెట్టారండి. ఇవి మొత్తం రెండు పుంజులు భీమవరం జాతి రిచ్ వాటం పుంజులు చెప్తున్నారు. ఈ పుంజుల యొక్క రంగులు వచ్చేసి ఒకటేమో కోడి కక్కిర, రెండోది గాజు కక్కిర అని చెప్తున్నారండి. రెండు కూడా కోడి కక్కిర, గాజు కక్కిర అని చెప్తున్నారు. రెండు రిచ్ వాటం పుంజులండి. ఇక ఇవైతే మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులు అని చెప్తున్నారు. ఈ పుంజుల యొక్క వివరాలకు వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే, అంటే ఈ పుంజుల యొక్క ఎత్తులు వచ్చేసి యావరేజ్ చెప్తాను, రెండు పుంజుల యొక్క యావరేజ్ చెప్తానండి. ఒక్కోటి 23 హైట్ ఉంటుందని చెప్తున్నారు. 23గా వీటి యొక్క ఎత్తులు చెప్తున్నారండి. హైట్ వచ్చేసి 23 అండి. ఇక బరువు వచ్చి 3.5 కేజీ నుంచి 4 కేజీలు దాకా ఉంటాయని చెప్తున్నారు. 3.5 to 4 kgsగా వీటి యొక్క వెయిట్ ఉంటాయని చెప్తున్నారండి. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 12 నెలల వయసు గల పుంజులు అని చెప్తున్నారు. 12 మంత్స్గా వీటి యొక్క ఏజ్ చెప్తున్నారు. రెండు పుంజుల యొక్క వయసు అండి ఇది 12 మంత్స్ అండి. ఇకపోతే ఈ పుంజుల యొక్క ధర వచ్చేసి అంటే రెండు కలిపి 22,000 రూపాయలు చెప్తున్నారు. రెండు పుంజులు కలిపి 22,000 రూపాయలు చెప్తున్నారండి. 22,000 రూపీస్కి వీటి కాస్ట్ చెప్తున్నారు రెండు పుంజులు అండి. ఇక ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. రెండు కలిపి తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉండొచ్చండి. ఇకపోతే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఏపీ తెలంగాణలో ట్రైన్ బస్ ఫెసిలిటీ ఉన్న చోటకి ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా అంటే పే చేయాల్సి వస్తుందండి. ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలి. ఇక దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, అలాగే Kavali town చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరం ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టేదరక క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకోవచ్చండి. కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి ప్రయత్నించండి. నేనైతే Madhava Rao గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాడుకుని ఆ పుంజులు తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజుల వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ అడ్డంగా పెట్టి తీయండి. ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలి అంటే కనుక మనం ఫోన్ని అడ్డంగా పెట్టి మాత్రం వీడియోస్ తీయాలండి. అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేస్తే కనుక నేను ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.